ఎన్ భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ తొమ్మిదవ భాగం. సాగర్ లండన్ వెళ్ళి నెల రోజులైంది. ఇంకా రాలేదు. హాస్పిటల్ పని యాంత్రికంగా చేసుకుపోతూనే ఉంది. సిద్ధార్థ గాయాలు మానాయి. హాస్పిటల్లోనే ఉన్నాడు. హారిక గొడవ కూడా మామూలే. ఆ నెల రోజుల్లో వచ్చిన మార్పల్లా బాబు మోహన్కు బాగా చేరువయ్యాడు. హాస్పిటల్కి వచ్చేటప్పుడు జయమ్మ తీసుకొస్తుంది. హారిక రాత్రిళ్ళు సిద్ధార్థ దగ్గరే ఉంటుంది. ఉదయాన్నే ఇద్దరికి కాఫీ టిఫిన్ తీసుకొస్తూ బాబును కూడా తీసుకొస్తుంది. బాబు గ్రౌండ్లోకి రావటం ఆలస్యం, తనంతట తానే వాళ్ళ డాడీ రూమ్లోకి కూడా వెళ్లకుండా మోహన రూమ్లోకి పరిగెత్తుతాడు. ఆ టైముకు కార్యక్రమాలన్నీ ముగించుకొని హాస్పిటల్కి వెళ్ళటానికి తయారవుతుంది మోహన. బాబు రాగానే బాబుకు తినిపిస్తూ బాబుతో కలిసి తను కూడా టిఫిన్ చేస్తుంది. బాబుకు తానే స్వయంగా పాలు కలిపి తాగిస్తుంది. తను రౌండ్స్కి వెళ్తూ బాబును వాళ్ళ డాడీ రూమ్లోకి పంపిస్తుంది. గది తలుపులు మూసినా సిద్ధార్థ వాళ్ళు కాస్త పొరపాటుగా ఉంటే చాలు తలుపులు తీసుకొని కన్సల్టింగ్ రూమ్లో ఉన్న మోహన్ దగ్గరికి పరిగెత్తుకొస్తాడు. ఎంత పనిలో ఉన్నా సరే బాబు రాగానే బాబుతో పది నిమిషములు గడిపి బాబును బుజ్జగించి వాళ్ళ రూముకు పంపించి అప్పుడు మళ్ళీ పేషెంట్స్ను చూస్తుంది. బాబు నాతో ఉంటావా? బాబుని గుండెల మీద పడుకోబెట్టుకుని బాబు తలని నిమురుతూ అంది మోహన. ఉంటాను అన్నాడు బాబు ముద్దుగా. ఈ ఒక్కరోజుకు కాదు, మీ డాడీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు నాతో ఉంటావా? బాబు తన చక్రంలాంటి కళ్ళను అటూ ఇటూ తిప్పుతూ ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. ఏమిటి బాబు, ఉండవా? ఉంటాను అన్నాడు నసుగుతూ. మీ డాడీ మమ్మీ లేకుండా నాతో ఉండలేవా? డాడీ మమ్మీ అక్కర్లేదు, నాకు ఆయమ్మ కావాలి, ఆయమ్మ ఉంటే ఉంటాను. చిన్నారి బాబు మాటలకు తల తిరిగినట్టనిపించింది మోహనకు. నిండా మూడు సంవత్సరాలు లేని బాబుకు అమ్మా నాన్న అక్కర్లేదు, ఆయమ్మ కావాలి. ఆయమ్మ తనతో ఉంటే చాలు, బాబుకు ఎక్కడ ఉండటానికైనా అభ్యంతరం ఉండదు. కొంతమంది ఆడవాళ్ళు పిల్లలు పుట్టగానే వాళ్లకు పాలిస్తే తమ అందం తరుగుతుందన్న భయంతో పుట్టిన దగ్గర నుంచి డబ్బా పాలు పోస్తూ తనకు బిడ్డకు మధ్య నుండే సన్నని ప్రేమ తెరలు తెంపుకుంటారు. మాతృత్వపు అనుభూతిని దూరం చేసుకుంటారు. మరి కొంతమంది డబ్బున్న ఆడవాళ్ళు తమ సరదాలకు పిల్లల్ని ఆటంకమని వాళ్ళను పనివాళ్ల చేతిలో పెడతారు. ఇప్పుడు భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేయటం మూలంగా వాళ్ళను పనివాళ్ల చేతుల్లో ఉంచక తప్పడం లేదు. పసిపాప పుట్టగానే తల్లిని గుర్తిస్తుంది. ఎవరూ నేర్పకుండానే అమ్మ అంటుంది. ఇడుగో మీ నాన్న అని తల్లి చెబితే గాని బిడ్డకు తండ్రెవరో తెలియదు. తొమ్మిది నెలలు మోసి ప్రసవ వేదన అనుభవించి బిడ్డ పుట్టిన తరువాత ఆ బిడ్డను సరదాలకు ఆటంకమన్న భావంతో పనివాళ్ళకెలా అప్పచెపుతారో వాళ్ళకే తెలియాలి. డబ్బు కోసం ఆయాలో ఆయాగా పనిలో చేరి బిడ్డల మీద సహజమైన ప్రేమను పెంచుకొని బిడ్డను కనకపోయినా బిడ్డకు తల్లులు కాగలుగుతున్నారు ఆయమ్మలు.
ఆయమ్మ కూడా ఇక్కడే ఉంటుంది. నువ్వుంటావా? ఉంటాను. నేను కనిపించకపోతే ఆయమ్మ ఏడుస్తుంది. ఆయమ్మ కనిపించకపోతే నేను ఏలుత్తాను. ఆయమ్మ దగ్గరే ఉండమని ఆయమ్మ ఏలుస్తుంది. అందుకే ఆయమ్మను కూడా మన దగ్గరే ఉంచుకుందాం. ఉంటాను. మీ డాడీ ఇంటికెళ్దామంటే? డాడీ అనరు, మమ్మీ అనరు, ఆయమ్మే అంటుంది. ఆయమ్మ మన దగ్గరే ఉంటుందిగా, ఆయమ్మ అనదు. నీకు నేనంటే ఇష్టమా? అవును బాబూ, నువ్వంటే నాకు బోలెడంత ఇష్టం బాబు తలను గుండెలకు అదుముకుంటూ అన్నది మోహన. నాకూ ఇష్టమే. నిజంగానా బాబూ? నిజం. మోహన కళ్ళలో తడి మెరిసింది. నీకు ఆయమ్ముందా? అమ్ముందా అని అడగకుండా బాబు నీకు ఆయమ్ముందా అని అడుగుతున్నాడంటే బాబు లేత మనస్సులో ఆయమ్మకు తప్ప అమ్మా నాన్న పదానికి చోటులేదని అర్థమైంది మోహనకు. అప్పుడే గదిలోకి వస్తున్న కాంతమ్మను చూపిస్తూ బాబూ, నాకు ఈయమ్మే ఆయమ్మ అంది కళ్ళు తుడుచుకుంటూ. ఏంటమ్మా అంది కాంతమ్మ. బాబుని ఇక్కడుంటావా అని అడిగితే వాళ్ళ ఆయమ్మ ఉండమంటే ఉంటానంటున్నాడు. నీకు ఆయమ్మ ఉందా అని అడుగుతుంటే నిన్ను చూపిస్తున్నాను అంది మోహన చిరునవ్వుతో. నేను మీ ఆంటీకే కాదు, మా ఇంట్లో ఉండే నీకు కూడా ఆయమ్మనవుతాను అంది కాంతమ్మ నవ్వుతూ. నాకు నువ్వు వద్దు, మా ఆయమ్ముంది అన్నాడు బాబు గట్టిగా. పసిపిల్లలదేముందమ్మా, ఎవరు ప్రేమగా దగ్గరికి తీసుకుంటే వాళ్లకు అల్లుకుపోతారు. బాబుకు ఆయమ్మంటే బాగా ఇష్టం కాబోలు. ఆ స్థానంలో ఆ ఆయమ్మ తప్ప ఇంకెవరూ ఉండకూడదనుకుంటున్నాడు అంది కాంతమ్మ. బాబుని జోకొడుతూ పడుకుంది మోహన. వాళ్ళ మంచాన ఆనుకొని కూర్చుంది కాంతమ్మ. కొద్దిసేపటికి బాబు నిద్రపోయాడు. బాబు నీ దగ్గరవుతు నీకు దగ్గరవుతున్నాడు. అవును కాంతమ్మా, బాబు రెండు గంటలు కనిపించకపోతే నాకు అదోలా ఉంటుంది. బాబుని చూడక ఎన్నో రోజులైనట్టుగా అనిపిస్తుంది. కొత్త బంధాలను పెంచుకుంటున్నావు. అవును కాంతమ్మ, కొన్ని బంధాలను తెంచుకుందామని ప్రయత్నించిన కొద్దీ మరింతగా బిగుసుకుంటున్నాయి. చదువుకొని పెద్ద డాక్టరమ్మగా పనిచేస్తున్నావు. ఈ బిగుసుకునే బంధాలే ఒక్కోసారి ప్రాణాంతకమవుతాయన్నది నీకు తెలియని విషయం కాదు. కావాలనే నువ్వు ఇలాంటి సమస్యల్ని తెచ్చిపెట్టుకుంటున్నావు. నిన్ను మందలించే హక్కు, అధికారం నాకెక్కడివమ్మా? నేను ఇంట్లో పనిమనిషిని మాత్రమే. ఆ సంగతి నాకు తెలుసు. అందుకే బాబు విషయంలో నేను జోక్యం చేసుకోవడం లేదు. ఎందుకంత నిష్ఠూరంగా మాట్లాడతావు కాంతమ్మ? నిన్నెప్పుడైనా నా పని మనిషిగా చూశానా? చనిపోయిన మా అమ్మను నీలో చూసుకుంటున్నాను అంది మోహన. కడుపులో పేగుల్ని మెలిపెట్టినట్లనిపించింది కాంతమ్మకు. నాకు మాత్రం నువ్వు తప్ప ఇంకెవరున్నారమ్మా? ఈ బాబు నాన్న మూలంగా ఇట్టా మౌడుగా మిగిలిపోయావు. ఇక ఈ బాబు మూలంగా మళ్ళీ నీ జీవితంలో ఏం తుఫాను రేగుతుందోనన్న భయంతో నాలో నేను కుమిలిపోతున్నానమ్మా. ఇంకో వారానికో రెండు వారాలకో సిద్ధార్థ ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు బాబు నీ దగ్గరికి రాడు. బాబు మీద ఇంత ప్రేమను పెంచుకుంటున్న నువ్వు బాబును చూడకుండా ఉండగలవా? కొత్త బాధను కొని తెచ్చుకున్నట్టే కదా. ఎందుకమ్మా పరాయి వాళ్ళ బిడ్డ మీద ఇంత మమకారం? నిన్ను బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. జరిగిన దానికే బాధపడుతున్న నువ్వు జరగబోయే దాన్ని గురించి ఎంత బాధపడతావో అని నా భయం అంది కాంతమ్మ కళ్ళలో నిలిచిన కన్నీటిని తుడుచుకుంటూ. నాకు తెలుసు నీ భయం. నా మాట విను. బాబును దగ్గరకు రానీయకమ్మా. నా వల్ల కావటం లేదు. బాబును చూడకుండా ఉండలేకపోతున్నాను. బాధగా వేదనగా చూసింది కాంతమ్మ మోహన వైపు. అమ్మా నాన్నగారు పోయిన తరువాత కంటి నిండుగా నిద్రపోయింది, తృప్తిగా రోజుల్ని గడిపింది బాబు చేరువైన ఈ నెల రోజుల నుంచే కాంతమ్మ అంది వేదనగా. పెళ్లి చేసుకుని ఉంటే ఈ పాటికి పిల్లా పాపలతో కళకళలాడుతూ ఉండేది. స్త్రీకి పిల్లలంటే తగని ప్రేమ. అది సృష్టి రహస్యం. బాబు సమస్య అవుతాడని తెలిసినా బాబుకు దూరంగా ఉండలేకపోతుంది పిచ్చి తల్లి. భగవంతుడా, మోహన జీవితం ఇలాగైనా గడిచిపోనివ్వు తండ్రి అంటూ కనిపించని దేవుడిని మనసులో మొరపెట్టుకుంటూ మంచం ప్రక్కనే తల కింద చెయ్యి పెట్టుకుని కళ్ళు మూసుకుని పడుకుంది కాంతమ్మ. బాబు తల నిమురుతూ ముద్దు పెట్టుకుంటూ బాబులో కనిపిస్తున్న సిద్ధార్థ పోలికలను పరిశీలనగా చూస్తూ పడుకుంది మోహన. సాగర్ బొంబాయి నుండి వచ్చాడు. అతను వచ్చిన తరువాత హాస్పిటల్ పని కాస్త తగ్గింది మోహనకు. రాత్రి పదిగంటలు దాటే వరకు సాగర్ పేషెంట్స్ ఉన్నా లేకపోయినా మోహనతో పాటు ఉంటాడు. సాగర్ వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ కేసులను అతను చూసుకుంటుంటే మోహన బాబుతో ఆడుకుంటూ కూర్చుంటుంది. సాగర్ ఆలోచనలకు కూడా అందటం లేదు మోహన ఆంతర్యం ఏమిటో, బాబుకు దగ్గరవ్వాలని ఎందుకు ప్రయత్నిస్తుందో, ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో అన్న విషయం ఎందుకు ఆలోచించటం లేదో ఏమీ అర్థం కావడం లేదు. మోహనతో ఆ విషయం మాట్లాడాలంటే సంకోచంగా ఉంది. సిద్ధార్థ గాయాలన్నీ తగ్గిపోయాయి. అతను లేచి మామూలుగా తిరుగుతున్నాడు. అతన్ని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తుందో తెలియదు. తను డిశ్చార్జ్ చేస్తే ఏమనుకుంటుందో. సిద్ధార్థకు ట్రీట్మెంట్ పూర్తయింది. అయినా అతన్ని డిశ్చార్జ్ చేయాలన్న విషయాన్ని మర్చిపోయినట్టుగా రోజూ రౌండ్స్కి వెళ్ళినప్పుడు అతని రూముకెళ్ళి మెడిసిన్స్ రాసిస్తుంది. తనేం మాట్లాడితే మోహన్ తననేం అపార్థం చేసుకుంటుందోనని సిద్ధార్థ డిశ్చార్జ్ విషయం మాట్లాడటం లేదు సాగర్. రాత్రి తొమ్మిదిన్నర అయింది. హాస్పిటల్ పని పూర్తయింది. సాగర్ ఇంటికెళ్ళటానికి లేచాడు. ఆరుబయట లాన్లో కూర్చున్న మోహన కనిపించింది. తను కూడా వెళ్ళి మోహన్కు ఎదురుగా కూర్చున్నాడు. పల్చటి షిఫాన్ చీరలో ఆకాశంలో విహరించే అప్సరస పొరపాటున భూమి మీదకి వచ్చిందా అన్నంత అందంగా వుంది ఆమె ఒడిలో బాబు. అపురూపమైన దృశ్యాన్ని చూస్తున్నట్లుగా కొద్ది క్షణాలు వాళ్ళనే చూశాడు. ఒక్కసారిగా వీచిన చిరుగాలికి ఆమె పమిట చెరుగు దాని స్థానాన్ని తప్పింది. కొన్నిసార్లు నిశ్శబ్దమే ఎన్నో సంగతుల్ని పలికిస్తుంది. బాబు మాటల్లో, సాగర్ ముఖంలో కనిపిస్తున్న భావాలని చూడలేదు మోహన. ఎన్నో సంవత్సరములుగా వాళ్ళ మధ్య పేరుకుపోతూ వస్తున్న నిశ్శబ్దం, మనస్సు మీద మంచులా కప్పబడిన విషాదం ఘనీభవిస్తున్నట్టుగా మోహనా అని పిలిచాడు. ఆ పిలుపు అస్పష్టంగా వినిపించింది. బాబు మాటల మధ్య ఆ పిలుపు ఆమెకి వినిపించలేదు. మోహనది గులాబీ రంగు శరీరం. ఐదడుగుల మూడంగుళాల ఎత్తు. ఖజురహో శిల్పంలాంటి అవయవ సౌష్టవం. బ్యూటీపార్లర్లో కట్ చేసిన కర్లింగ్ హెయిర్ అందంగా భుజాల మీద కదులుతుంది. మోహన అందమంతా ఆమె విశాల నయనాల్లోనే వుంది. సోగకళ్ళు కాటుక రేఖలు దిద్దకపోయినా దిద్దినట్లుగా మెరుస్తుంటాయి. మోహన సౌందర్యం అద్భుతం అనుకున్నాడు. ఆమె అందం ఓ క్షణం అతణ్ణి చలింపచేసింది. ఆమె శరీరంలోని ప్రతి అణువులోనూ ఆకర్షణుంది. మోహన మౌనాన్ని భరించటం చాలా కష్టంగా వుంది సాగర్ కు. మోహనా! నేనిక వెళ్ళనా? అన్నాడు. ఆ మాట వినిపించుకోనట్టుగా. బాబు చాలా అందంగా వున్నాడు కదూ? అవును. అందంతోపాటు ఆరోగ్యంగా కూడా వున్నాడు అన్నాడు తడబాటుగా. ఇంటికి బయలుదేరావా? ఊ. ఏమిటలా వున్నావు? ఏం లేదు. ఏదో టెన్షన్ ఫీలవుతున్నట్టుగా ముఖం కందిపోయినట్టుగా వుంది. అదేమిటో నాకు చెప్పకూడదా? ఏముందని చెప్పాలి? బుక్స్ కావాలా? వద్దన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు. ఎందుకలా వున్నావు? పేషెంట్స్ కంటే నువ్వెక్కువగా బాధపడతావు వాళ్ళను గురించి. మనం అంత సెంటిమెంటల్ గా వుండకూడదు. నా పరిస్థితి ఏమిటో నాకే అర్థం కావటంలేదు. నీ పరిస్థితంటే? ఈ నెలలో అమెరికా వెడదామనుకున్నాను. వీలుకాలేదు. మళ్ళీ లండన్ వెళ్ళాలి. వేరే దేశం వాళ్ళు మెదడుకు సంబంధించిన జబ్బుకు మందు తయారు చేయమని ఫార్ములా ఇస్తే లక్ష లక్షల డాలర్లు ఇస్తామని ఆశ చూపుతున్నారు. నేను భారతదేశంలో పుట్టిన భారతీయుణ్ణి. నా దేశం కోసం నా ప్రాణాలైనా ఇవ్వగలను. అటువంటిది నా దేశ గౌరవాన్ని ప్రపంచ దేశాల్లో ఇనుమడింపజేసే ఆ ఫార్ములాను కోటి డాలర్లు ఇచ్చినా ఇవ్వను. ఈ విషయం ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినిపించుకోకుండా వచ్చి వెళ్తుంటారు. నేను ఎటువంటి ప్రలోభాలకు లొంగనని తెలుసుకున్న అమెరికా వాళ్ళు వాళ్ళ శాస్త్రజ్ఞులతో కలిసి పరిశోధనలు జరపటానికి నన్ను ఆహ్వానించారు. ఈలోగా లండన్ ఆహ్వానం మీద అక్కడికి వెళ్ళాను. నీలాంటి మేధావు మేధావులు ప్రపంచంలో అతి తక్కువ మంది ఉంటారు. నీలాంటి మేధావ మేధావి భారతీయుడు కావటం మన భారతీయులందరికీ గర్వకారణం. దేశం గర్వించదగిన నువ్వు ఎన్నో ప్రమాదకరమైన జబ్బులకు మందులు కనిపెట్టగలవు అంది ఆనందంగా. మాట్లాడలేదు సాగర్. ఇక టాపిక్ మార్చాలనుకున్నాడు. సిద్ధార్థను డిశ్చార్జ్ చేస్తే బాగుంటుందేమో? అప్పుడేనా అంది. ఆ మాటల్లో ఆవేశం, తొందరపాటు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సాగర్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. అతనిక్కడ అడ్మిట్ అయ్యి రెండు నెలలయింది.
అవును ఏదో లోకంలో వున్నట్టుగా అంది. ఇంకోసారి ఎక్స్ రే తీయించితే బాగుంటుందేమో? ఆఁ నేనే అదే అనుకుంటున్నాను అంది తొట్రుపాటుగా. అతన్ని వెంటనే డిశ్చార్జ్ చేయటం మంచిది. అప్పుడే ఎలా? సాగర్ పరిశీలనగా పరిశీలనగా ఆమె ముఖంలోకి చూశాడు. డాక్టర్స్గా మన పరువు, మన నర్సింగ్ హోమ్ పరువు రెండూ పోతాయి అదో రకంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. మోహన కళ్ళు వెడల్పయ్యాయి. ఏం లేదు. సిద్ధార్థ భార్య హారిక సంగతి నీకు తెలుసు కదా? ఊ. ఆ అమ్మాయికి భర్త తప్ప పరువు ప్రతిష్ఠ ఏదీ ముఖ్యం కాదు. ఇప్పటికే ఆమె భర్త విషయం నర్సింగ్ హోంలోని అందరికీ తెలిసేలా అరుపులు, ఏడుపులతో నానా గొడవ చేస్తోంది. అతన్ని వెంటనే డిశ్చార్జ్ చేయటం మంచిది ఆమె ముఖంలోకి చూస్తూ అన్నాడు. సాగర్ ఏమిటి నీ ఉద్దేశం? మోహన మాటల్లో కోపం కనిపిస్తోంది. నేను పేషెంట్ విషయం మాట్లాడుతున్నాను. ఏమిటి మోహనా సీరియస్ గా తీసుకుంటున్నావ్? అతన్ని డిశ్చార్జ్ చేయటం మంచిదని ఇప్పటికి నాలుగుసార్లు అన్నావ్ అంటే ఏమిటి? అతన్ని కావాలని నా నర్సింగ్ హోంలో వుంచుకుంటున్నానా? అతన్ని డిశ్చార్జ్ చేయటానికి నాకేం అభ్యంతరం? విరిగిన ఎముక వెన్నెముక దగ్గర, కాలి దగ్గర్లో, చేతి దగ్గర్లో అయితే వెంటనే పంపించేవాళ్ళం కదా? ఎక్స్ రే తీయించి చూసిన తర్వాత డిశ్చార్జ్ చేద్దాం. అతని భార్య ఏ గొడవ చేస్తే మనకేమిటి? ఇష్టమైతే నర్సింగ్ హోంలో భర్తనుంచుతుంది. లేకపోతే తీసుకువెళుతుంది. అయినా ఇది నర్సింగ్ హోమా? సంతా? ఆవిడిష్టం వచ్చినట్టు అరవటానికి, కేకలెయ్యటానికి? ఈసారి నేను వింటే బయటికి పంపుతాను అంది కోపంగా. మోహన అంత కోపంగా మాట్లాడటం అతనెప్పుడూ చూడలేదు. ఆమెకి అంత కోపం ఎందుకొచ్చిందో కూడా అతనికి తెలియటం లేదు. అతన్ని డిశ్చార్జ్ చెయ్యి. కోపంలో నువ్వొక డాక్టర్ వన్న విషయం మర్చిపోయి మాట్లాడుతున్నావ్. డిశ్చార్జ్ చేయటానికి, నర్సింగ్ హోంలో వుంచుకోవటానికి మన ఇష్టం కాదు. Patient condition. ఎక్స్ రేలు తీయకుండా, ఫ్రాక్చర్ అయిన చోట ఎలా వుందో చూడకుండా డిశ్చార్జ్ చేయటం ఎలా? నువ్వే కదా అన్నావు డిశ్చార్జ్ చేయటం మంచిదని. అంటే రేపే చెయ్యమని కాదు. రేపు ఎక్స్ రేలు తీయించి చూడండి. ఎందుకంత ఆవేశపడుతున్నావు? నేనొక డాక్టర్ అన్న విషయం మర్చిపోయి మాట్లాడితే ఎలా వుంటుంది? సారీ మోహనా! నేను మామూలుగా ఒక పేషెంట్ విషయం నీతో మాట్లాడే విధంగానే మాట్లాడాను. నువ్విలాంటి అర్ధాలు తీసుకుంటావనుకోలేదు. I'm very sorry అన్నాడు బాధగా. అతను ఎంత బాధపడుతున్నాడో అతని మాటల్లోనే అర్థమవుతుంది. అతని ముఖంలోకి చూసిన మోహన నేనిలా మాట్లాడకూడదు. ఎందుకిలా మాట్లాడాను? ఎప్పుడూ లేనిది ఈరోజు నాకేమయింది? ఎందుకింత సిల్లీగా ప్రవర్తించాను అని తనను తాను నిందించుకుంది. కొంతసేపు వాళ్ళ మధ్య నిశ్శబ్దం చోటు చేసుకుంది. మోహన కోపంగా మాట్లాడుతుంటే బాబు భయం భయంగా మోహన ముఖంలోకి చూస్తూ మోహన ఒడిలో ముడుచుకుపోయి కూర్చున్నాడు. ఏమిటి బాబూ? అంది మృదువుగా తన ప్రవర్తనకు తానే సిగ్గుపడుతూ. నేను వెళ్ళనా? అన్నాడు బాబు మోహన ఒడిలో నుంచి జారుతూ. వెళతావా?
ఊ ఎక్కడికెళ్తావు? లోపలికెళ్తావా? మీ డాడీ రూమ్ లోకి వెళతావా? డాడీ రూములోకి వెళతాను. బాబుని ఒడిలో నుంచి కిందకు దించింది. బాబు వెళ్ళిన తర్వాత అన్నాడు సాగర్. పేషెంట్స్ కూడా అంతే మనం కసురుకుంటే మీరు కాకపోతే చాలామంది డాక్టర్లున్నారు అని వెళ్ళిపోతారు. ప్రాక్టీసు పెంచుకోవటం చాలా కష్టం. పోగొట్టుకోవటం చాలా తేలిక ఎటో చూస్తూ అన్నాడు సాగర్. ఆ మాటలెందుకన్నాడో అర్థం కాలేదు మోహనకు. సాగర్ అక్కడ్నించి కదిలాడు. పవిత్ర ప్రేమ తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.